వెల్కమ్ టు ఐ న్యూస్ ఛానల్ కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ కౌతాల మండలంలో వెలసిన ఊరుకుంద ఈరన్న స్వామి దేవాలయంలో భక్తులపై ఎలాంటి దాడి జరగలేదని దేవాలయం ఈవో వాణి మీడియాతో సమావేశంలో మాట్లాడుతూ ఉరకుంద ఈరన్న దేవాలయం గర్భగుడి ఉత్తర ద్వారం వద్ద భక్తులపై దాడి జరిగిందని ఇలా రకరకాల వార్తలు వినిపిస్తున్నాయని ఇవన్నీ కూడా రూమర్స్ అని ఎలాంటి దాడులు భక్తులపై జరగలేదని తెలిపారు అనంతరం ఇండియన్ బ్యాంకు ఉద్యోగులు పదే పదే వచ్చి తమకు దేవాలయంలో వీఐపీ దర్శనం కావాలని అడగడంతో దేవాలయం ఉద్యోగులకు ఇండియన్ బ్యాంకు అవుట్సోర్సింగ్ ఉద్యోగి మధ్య వాగ్వాదం జరిగిందని దేవాలయం ఈవో వాణి అన్నారు ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం ఇండియన్ బ్యాంకు వాళ్ళు టెంపుల్కి వచ్చారు విఐపి దర్శన్ కావాలన్నారు పదే పదే వచ్చారు కాబట్టి మా స్టాఫ్తో పంపించలేదని వాళ్ళు గొడవపడ్డారు యాక్చువల్గా అయితే అన్ని మీడియాల్లోనూ భక్తులపై దాడి గర్భగుడిలో దాడి ఉత్తర ద్వారం దాకా దాడి అని పలు రకాలుగా రాస్తున్నారండి అదంతా తప్పు పూర్తిగా యాక్చువల్ యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఇండియన్ బ్యాంక్ వాళ్ళు మా స్టాఫ్ మీద గొడవ పడ్డారు ఆ తర్వాత వాళ్ళని పిలిపించడం అయిపోయింది వాళ్ళకి అపాలజీ లెటర్ తీసుకోవడం అయిపోయింది వాళ్ళతో మాట్లాడడం కూడా అయిపోయింది మేనేజర్ వాళ్ళు కూడా అన్నారు మేడం వన్ మంత్ మేము బ్యాంకు ఇంత సపోర్ట్గా చేశాము లాస్ట్లో చివరిన మా ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ చేసిన తప్పుకి మేము క్షమాపణ అడుగుతున్నామని వాళ్ళు కూడా చెప్పారు అక్కడ జరిగే భక్తులపైన ఎటువంటి ఇది జరగలేదు ఇన్ని సంవత్సరాలుగా ఇంతవరకు ఇన్ని సాగు మాసాలుగానే ఏదైనా మన టెంపుల్లో చాలా బాగా జరుగుతుంది ఇంతమంది ప్రజలు పెట్టినా ఇంత లక్షల మంది భక్తులు వచ్చినా కూడా ఏ రోజు ఒక చిన్న భక్తులకు కూడా ఏ రోజు ఏ ఇబ్బంది కలిగినది లేదు భక్తులకు కూడా మేము ఎటువంటి ఒక చిన్న ఫోన్ వచ్చిన భక్తుల ద్వారా వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళకి ఏం కావాలో వెంటనే మేము సదుపాయం చేస్తున్నామండి ఇలాంటివి ఏవి జరగలేదండి